హలో గైస్, నమస్తే అందరికీ. ఇంట్రో చూశారు కదా ఎలా ఉందో, చాలా అంటే చాలా సూపర్గా ఉంటుంది. అండ్ నేను ఎక్కడికి వచ్చానో మీకు అందరికీ చెప్తాను, మీరు జాగ్రత్తగా వినండి. నేను వచ్చేసి బెంగళూరుకి వచ్చాను. బెంగళూరులో కాటేరమ్మ తల్లి అంటే సలార్ మూవీ చూశారు కదా అందరూ, అక్కడికి వచ్చాను. కాటేరమ్మ తల్లి గుడిని దర్శించుకోవడానికి వచ్చాను. నేనైతే గుడికి నేను ఎలా వచ్చానో చెప్తాను, జాగ్రత్తగా వినండి. నేనైతే బస్కి వచ్చాను. అండ్ మనం ట్రైన్కి కూడా రావచ్చు అండ్ బస్ కూడా రావచ్చు. నేను బెంగళూరులో మరత్హల్లి అని ఒక పెద్ద టౌన్ లో దిగాను. అక్కడ నుంచి వెళ్ళి ఆర్టీసీ బస్, గవర్నమెంట్ బస్సులు ఉంటాయి కదా, బస్ ఎక్కి Bengloor నుంచి వెళ్ళి ముప్పై కిలోమీటర్ దూరంలో ఉన్న హోస్కోటే టౌన్ కి అయితే వచ్చాను. అక్కడ నుంచి వెళ్ళి మనం కాటేరమ్మ Temple కి వెళ్ళడానికి ప్రతి పది నిమిషాలకు ఒక బస్సులు అయితే మనకు అవైలబుల్ గా ఉంటాయి. అక్కడ గవర్నమెంట్ ప్రొవైడ్ చేసింది. అండ్ ఈ గుడికి గవర్నమెంట్ కూడా చాలా సపోర్ట్ చేస్తుంది డెవలప్ చేయాలని. ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఈ గుడి దగ్గరకు వచ్చి కడుపు నిండా తిన్నాను. ఇక్కడ చూస్తున్నారు కదా, మనకు ప్లేట్లు కూడా బయట అన్ని క్లీన్ చేసి పెట్టింటారు. ఇక్కడ మనకు ఫుడ్ పెడతారు, ఫ్రీగానే పెడతారు, అందరు తినొచ్చు. ఇక్కడ వచ్చి జనాలు చాలా మంది కూర్చున్నారు ఇక్కడ సైడు. నేనైతే వచ్చి ఫస్ట్ ఫుడ్ తిన్నాను, బాగా తిన్నాను, చాలా మంచిగా ఉండే. దేని తర్వాత మేమైతే గుడి దగ్గరికి వెళ్ళాము. ఈ గుడికి కొన్ని ప్రత్యేకతలు ఉన్నాయి, నేను చెప్తాను అన్ని వివరంగా, మీరైతే జాగ్రత్తగా వినండి. అండ్ విన్న తర్వాత ఈ గుడికి రావాలనిపిస్తుంది ఖచ్చితంగా, మీరు వచ్చి కూడా తీరుతారు పక్కా, నేను నిజం చెప్తున్నా. గుడికి ఎంట్రీ కాగానే ఫస్ట్ ఫుట్ పాత్ ఉంటుంది, అక్కడ చెప్పులు పెట్టేసుకోవాలి. Then మనం ఏగో ఇక్కడ కాలు కడుక్కోవాలి, నల్లలు ఉన్నాయి కదా, అక్కడ కాలు చేతులు కడుక్కొని ఇక్కడ కనిపిస్తున్న రోడ్డు, ఈ రోడ్డుకి డైరెక్ట్ గా వెళ్తే మనం గుడి దగ్గరికి వెళ్తాం, డైరెక్ట్ అమ్మోరు తల్లి దగ్గరికి వెళ్తాం. గుడికి ఉన్న ప్రత్యేకతలు ఏంటంటే, కాటేరమ్మ తల్లి మూడు వందల సంవత్సరాల క్రితం ఈ కనిపిస్తున్న జోడి మర్రి చెట్టులో కొలువు తీరిందంట. ఈ జోడి మర్రి చెట్టుకు తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు చెల్లిస్తే చాలు, మనం అనుకున్న కోరికలు పక్కగా నెరవేరుస్తాయంట. ఇది నేను చెప్పే మాట కాదు, స్వయంగా ఇక్కడ వచ్చిన భక్తులందరూ చెప్తున్నారు. అండ్ నాకు నమ్మకం కూడా కలిగింది. ఇక్కడ వచ్చిన భక్తులు స్వయంగా చెప్తున్నారు, మేము చాలా ఆనందంగా సంతోషంగా ఉన్నాం, ఇక్కడ మేము తొమ్మిది వారాలు తిరిగితే మాకున్న కోరికలు, మేము అనుకున్న కోరికలు అన్ని నెరవేరినాయి అని వాళ్ళు చాలా బాగా చెప్పారు నాకైతే. ఇంకో విషయం ఏంటంటే, భక్తులు కర్ణాటక నుంచి కాకుండా తమిళనాడు, కేరళ, ఆంధ్ర, తెలంగాణ నుంచి వెళ్ళి చాలా ప్లేస్ల నుంచి వెళ్ళి చాలా మంది తండోపతండాలుగా వస్తున్నారు ఇక్కడైతే జనాలు. ఇక్కడైతే ప్రతి అమావాస్య పౌర్ణమి నాడు హోమాలు పూజలు జరుగుతాయంట. కాటేరమ్మ తల్లికి ప్రపంచంలోనే అతిపెద్ద విగ్రహం కడుతున్నారు. ఇక్కడ చూస్తున్నారు కదా ఎంత పెద్దగా ఉందో. అండ్ ఇక్కడ కట్టినంత వరకు జస్ట్ అమ్మవారికి పీట మాత్రమేనంట. ఇది రెండు అంతస్తులు కనిపిస్తుంది కదా, ఇది అమ్మవారికి పీఠం మాత్రమే. ఈ పీఠం పైన రెండు వందల యాభై రెండు అడుగుల విగ్రహాన్ని నిర్మిస్తున్నారు. కాటేరమ్మ తల్లి విగ్రహాన్ని నిర్మిస్తున్నారు. విగ్రహం వెడల్పు నూట డెబ్బై ఐదు అడుగులు ఉంటదంట. మీరు కూడా రావాలనిపిస్తే మీరు కూడా వచ్చి మీ మొక్కు తీర్చుకోండి. ఇక్కడ తొమ్మిది ముడుపులు కట్టండి, తొమ్మిది వారాలు తిరిగితే మీ మొక్కు కూడా తీరుతుంది ఇక్కడ, కన్ఫర్మ్ గా చెప్తున్నారు. అండ్ మేము కూడా కట్టాము అక్కడ పోయి, మాకు కూడా చాలా మంచి జరగాలని కోరుకుంటున్నాము. మీరు ఒకటి గమనించారా, ఎటు చూసినా రెడ్ కలరే కనిపిస్తుంది కదా. మర్రి చెట్టు మొత్తానికి వేలాది మంది, లక్షలాది మంది ముడుపులు కట్టింటారు. చాలా మంది ముడుపులు కట్టినారు కదా, మొత్తం ఆ ఊడలు ఉన్నాయి కదా, ఆ ఊడలకే కట్టేసిర్రు చాలా మంది, చాలా మొక్కు తీర్చుకున్నారు. నాకైతే చాలా అంటే చాలా మంచిగా అనిపించింది అక్కడ చూస్తే చూస్తుంటే కూడా నాకు చాలా విచిత్రంగా అనిపించింది. ఇక్కడ దూరం నుంచి కూడా చూడండి, ఒక మర్రి చెట్టుకి ఎన్ని ముడుపులు కట్టి ఉన్నాయో. వాయమ్మో, చాలా పరేషాన్ అయిపోయినాయి దీన్ని చూసి నేను. మేము ఇక్కడ గుడికి పూజ చేస్తున్న ఒక గురుగారిని కలిసాం, ఒకసారి ఆయన మాటలోనే విందాం.
దొరుకుతుంది.
హ్మ్.
ఈ ఒక పూర్ణ ఫలమని చేతిలో పట్టుకొని ప్రదక్షిణలు చేసి ఆ మర్రి చెట్టుకి ఎవరు తొమ్మిది వారాలు తొమ్మిది ముడుపులు కడతారో వాళ్ళ సమస్య, వాళ్ళు ఏ సమస్యకి ఒక ముడుపు కట్టింటారో ఆ సమస్య తొమ్మిది వారాల లోపల నూటికి వెయ్యి పర్సెంట్లు రిజల్ట్ వస్తుంది.
హ్మ్. హ్మ్.
ఇది నేను చెప్పడానికింత ఇక్కడ వచ్చేట్ల భక్తాదుల్ని మీరు ఎవరినన్నా కానీ మీరు అడిగితే మీకు భక్తాదుల నోట్లోనే మీకు దాని రిజల్ట్ వచ్చేస్తుంది.
హ్మ్.
అంతా ఒక శక్తి ఉన్న శక్తి ఉన్నట్ల ఒక పుణ్యక్షేత్రం ఇది.
అంటే తొమ్మిది వారాలు కంటిన్యూగా రావాలి.
తొమ్మిది వారాలు తొమ్మిది వారాలు రావచ్చును, లేదా ఐదు అమ తొమ్మిది ఐదు అమావాస్యలు పౌర్ణమిని కలుపుకుని రావచ్చును.
హ్మ్. ఆ!
వాళ్ళ వీలు వాళ్ళకి ఎలా వీలుంటే అలా వచ్చి వాళ్ళ ఒక పూర్ణ ఫలాన్ని అమ్మకి అర్పించాలి. తొమ్మిదే ఏళ్ళు కట్టాలంటే ఆ జోడి మర్రి చెట్టుల మధ్యన నవదుర్గేల ప్రతిష్టాపన అయింది.
హ్మ్. హ్మ్. హుహు.
ఆ నవదుర్గేలకి మానవ తొమ్మిది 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 దేవతలకి తొమ్మిది ఫలాలు అర్పించుతారు. మనం ఎంత భక్తిగా చేస్తే, ఎంత శ్రద్ధగా, ఎంత నమ్మకంలో పెట్టి నమ్మకం పెట్టి ఆ తల్లి మీద నమ్మకం పెట్టి చేస్తామో అంత స్పీడ్గా, అంత ఈ తొందరగా మన సమస్యలు పరిహారం అవుతుంది. మన సనాతన ధర్మం మీద మనకు నమ్మకం ఉండాలి. ఫస్ట్ మన మీద మనకు నమ్మకం ఉండాలి, మన ధర్మం మీద మనకు నమ్మకం ఉండాలి. అప్పుడు మనం ఏది చేసినా కూడా అది హండ్రెడ్కి వెయ్యి పర్సెంట్ రిజల్ట్ వస్తుంది. అట్లా ఒక శక్తి ఉన్నది శక్తి క్షేత్రం ఇది. ఇక్కడ ప్రతి అమావాస్యకి మహాప్రత్యంగిరి యాగం నడుస్తుంది. ఏంపా యాగం అంటే మనిషికి ఉండేట్ల నరదృష్టి, భూత ప్రేత బాధలు, శత్రువుల బాధలు, ఇతర శత్రువుల బాధలు, ఆరోగ్యంలో సమస్య, కుటుంబ సమస్య, వ్యవహారంలో తొందరలు, ఒక్కటి కాదు మనిషికి ఉండేట్ల అన్ని తొంద అన్ని సమస్యలకి ఆ మహాయాగంలో పరిహారం దొరుకుతుంది. ఇక్కడ యాగం అయిన తర్వాత అమ్మది వాగ్దానం ఉంటుంది. మీరు భగవంతుని ఎవరు డైరెక్ట్గా చూసేదానికి కాదు. ఇక్కడ అమ్మని అమ్మ ఒక ఉత్సవ దేవు ఉత్సవ విగ్రహాన్ని ఆ ఒక అమ్మని ఒక ఏమో ప్రశ్న అడిగితే మీకు ఆ సమస్య పరిహారం అవుతుంది అంటే అమ్మ కుడి భాగానికి ఇస్తుంది, లేదంటే ఎడమ భాగానికి ఎడమ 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 భాగానికి ఇస్తుంది. మీరు డైరెక్ట్గానే అమ్మని అమ్మ దగ్గర మీరు మీ సమస్యని చెప్పుకోవచ్చును.
హ్మ్.
అలాంటి ఒక పవర్ఫుల్ క్షేత్రం ఇది.
అంటే మన సమస్య తీరుద్దా లేదా మన ఇక్కడే తెలిసిపోతది.
ఆ అమ్మ ఇమ్మీడియట్లీ చెప్పేస్తుంది, అంత పవర్ఫుల్ క్షేత్రం ఇది.
చెప్పేస్తది. ఓకే.
మీరు ఒక్కసారి వచ్చి ఈ క్షేత్ర దర్శనం చేస్తే ఇక్కడ ఎంత నిజమో ఎంత అబద్ధమో అనేది మీకే అర్థమవుతుంది. ఇక్కడ నిత్య అన్నదాసోహము, వచ్చి పోయడానికి బస్సు ఫెసిలిటీ, ప్రతి ఒక్కటి ప్రతి ఒక్కటి సైతము ఇక్కడ మీకు అంత అన్ని అనుకూలాలు ఉంటాయి.
అవైలబుల్‌గా ఉంది. అనుకూలంగా ఉంది.
మీరు వెనక్కి చూస్తూ ఉండొచ్చును. అమ్మది మహాప్రత్యంగిరి దేవిది రెండు వందల యాభై రెండు విగ్రహము పని నడుస్తూ ఉంది ఇక్కడ.
ప్రతిష్ట.
విగ్రహము పని నడుస్తూ ఉంది. ఇప్పుడు ఏమి కనిపిస్తా ఉంది అది మరి పీఠము మాత్రమే. పీఠము మీద రెండు వందల యాభై రెండు అడుగుల విగ్రహము నిర్మాణం అవుతా ఉండేది. ఇది మన విశ్వానికే, ఇది మన ప్రపంచానికే, మన భారతదేశం మన భారతదేశంతో ఒక కొడుగే, ఇది ఒక గిఫ్ట్ అనొచ్చును. ఈ మహత్కార్యంలో ప్రతి ఒక్కరు సైతం భాగి భాగ్యులు కావచ్చును. ఈ కలియుగంలో నడిచేట్ల అనాచారాలు, మన ధర్మం మీద నడిచేట్ల దౌర్జన్యాలు ప్రతి ఒక్కదా ప్రతి ఒక్కటికిను ఈ తల్లి ఉత్తరం చెప్తుంది. ఆ తల్లి సేవ, ఆ తల్లి ఆరాధన చేసేట్ల వాళ్ళకి వాళ్ళకి ఎలాంటి తొందర కానీ ఎలాంటి సమస్య ఉన్నా కానీ పరిహారం అవుతుంది. అలాంటి శక్తి శక్తి దేవత మహాప్రత్యంగిరాదేవి. ఈ ఒక్క క్షేత్రానికి ఆ తల్లి మీద నమ్మకం పెట్టి, మన ధర్మం మీద నమ్మకం పెట్టి ఒక్కసారి వచ్చి ఆ తల్లి ఒక అనుగ్రహానికి కావచ్చును, ఒక ఆశీర్వాదం కావచ్చును. మీరు ఒక్కసారి వచ్చిపోతే మీకున్న ఉండేట్లా అన్ని నెగటివ్, ఏ ఒక సమస్య ఉన్నా కానీ ఎలాంటి నెగిటివ్ ఉన్నా కానీ దూరం అవుతుంది. నమస్కారం.
విన్నారు కదండి, గురుగారు చాలా చక్కగా వివరించారు. అండ్ ఈ గుడి గురించి మీకు ఏమైనా అర్థం కాకపోతే పైనున్న హెల్ప్ లైన్ నంబర్ని కాల్ చేసుకొని రండి, మీకు అన్ని వివరాలు అందిస్తారు. Thank you so much.